ప్రకాశం జిల్లా దర్శి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని దర్శి రూరల్ మండలంలో కొత్తగా ఒక మద్యం షాపు ఏర్పాటు చేసుకోవడానికి లైసెన్స్ పొందుటకు దరఖాస్తులు ప్రారంభమయ్యాయి. ఈ విషయాన్ని దర్శి మండల prohibition and excise CI K శ్రీనివాసరావు తెలిపారు. జిల్లా కలెక్టర్ ఇటీవల విడుదల చేసిన గెజెట్ నోటిఫికేషన్ ప్రకారం దర్శి రూరల్ మండలంలో మద్యం షాప్ లైసెన్స్ కోసం దరఖాస్తులు ఈ నెల 3వ తేదీ నుండి 10వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు సమర్పించవచ్చని తెలిపారు. దరఖాస్తులను ఆన్లైన్, ఆఫ్లైన్ లేదా హైబ్రిడ్ విధానంలో సమర్పించవచ్చునని సిఐ తెలిపారు. అప్లికేషన్ ఫీజుగా 2 లక్షలు చెల్లించవలసి ఉంటుంది. ఇది తిరిగి ఇవ్వబడదని ఆయన పేర్కొన్నారు. దరఖాస్తుల పరిశీలన అనంతరం ఈ నెల 12వ తేదీన ఉదయం 8 గంటలకు ఒంగోలులోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో లాటరీ పద్ధతిలో షాపు కేటాయింపు జరగనుంది. ఈ లైసెన్స్ 2024 నవంబర్ 12 నుండి 2026 సెప్టెంబర్ 30 వరకు చెల్లుబాటు అవుతుంది. లైసెన్స్ ఫీజు మొత్తం 65,54,167గా నిర్ణయించబడింది. ఈ మొత్తం 6 సమాన కిస్తులుగా చెల్లించవచ్చని శ్రీనివాసరావు తెలిపారు. ప్రతి మద్యం దుకాణం ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా స్కాన్ చేసిన తర్వాతనే వినియోగదారులకు విక్రయాలు జరగాలని, దుకాణాలు పూర్తిగా నియమావళి ప్రకారం పనిచేయాలని స్పష్టం చేశారు. బెల్ట్ షాపులు నియంత్రణలో ఉన్నాయని, వీటికి మద్యం సరఫరా చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. గత 11 నెలల్లో 123 బెల్ట్ షాపులు కేసులు నమోదు చేసి 1360 మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. అలాగే బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించిన 30 మందిపై కేసులు నమోదు చేసినట్లు చెప్పారు. సోమవారం రాత్రి దర్శి మండలమూరు మండలాల్లో మద్యం షాపులను తనిఖీ చేసినట్లు తెలిపారు. ఈ తనిఖీలో ఎస్ఐ యూసఫ్ షరీఫ్, సిబ్బంది శ్రీనివాసులు, కాసిం, పీరా పాల్గొన్నారు.